గురువులు ఆంజనేయ సార్కి నా నమస్సుమాంజలి. సో ముఖ్యంగా చాలా thank you sir మీ ఆశీస్సులు. సో అక్షరం అనే ఒక సంస్థ ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది, చాలా గర్వంగా ఉంది. ముఖ్యంగా సార్ నా రిక్వెస్ట్, అక్షరం అనే సంస్థ మేము పిల్లల హక్కుల పరిరక్షణ భాగంలో పనిచేస్తున్నాం సార్. సో మన NPCR network for protection of child rights అనే నెట్వర్క్ ఉన్నది. సో మేము కూడా అప్పుడప్పుడు కలిసి అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం. మా నెట్వర్క్ ద్వారా కూడా మీకు రిక్వెస్ట్ ఏం చేస్తున్నాం, అక్షర సంస్థ ఏమేమి పని చేయాలంటే పిల్లల పరంగా మరీ ముఖ్యంగా ఇందాక సార్ అన్నారు, అప్పుడు ఒక గవర్నమెంట్ స్కూల్ రావాలి, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ రావాలి, ఒక గవర్నమెంట్ వ్యవస్థ రావాలంటే చాలా చాలా ఎమ్మెల్యేలు వెంటబడి ఎంపీలు వెంటబడి నిధులు తెచ్చి సమకూర్చి దాన్ని కన్స్ట్రక్షన్ చేసి ఆ ఊరికి లేదా ఆ వాడకి అంకితం చేసేవారు. కానీ ఇప్పుడు రాను రాను ప్రైవేటీకరణ ఏదైతే అవుతున్నదో దాని మూలంగా ఈ స్కూల్ మొత్తం ప్రైవేట్ స్కూల్ వచ్చినా కూడా దాదాపు చాలా మంది పిల్లలు ఎవరైనా కానీ అక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉందా లేదా, క్వాలిటీ టీచర్స్ ఉన్నారా లేదా అనేటువంటి చూడకుండా అక్కడనే వెళ్తున్నాం మనం కూడా మన పిల్లలు తీసుకొని. సో అట్లా పడిపోయింది. సో ఈ మా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ ఉండాలి, గవర్నమెంట్ స్కూల్ ఉండాలి. గవర్నమెంట్ స్కూళ్ళలో టీచర్ చాలా క్వాలిటేటివ్ అయిన టీచర్స్ కూడా ఉన్నారు. కానీ వాళ్ళకి రకరకాల పనులు పెట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్ ఉందంటే ఒకటే టీచర్ మనందరికీ తెలుసు. సో అక్కడ స్ట్రెంత్ తగ్గట్టుగా స్కూల్ పెంచడం, సారీ టీచర్స్ పెంచడం, సదుపాయాలను అక్కడ పెంపొందించడం, తర్వాత క్వాలిటీ ఎడ్యుకేషన్ మరీ ముఖ్యంగా పెంపొందించడం, తర్వాత సార్ ఇంకొకటి ఆహార భద్రత కూడా పిల్లలు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. భద్రత లేని పిల్లలు, బాల్యాన్ని కోల్పోయి అటు ఇటు ఉన్న పిల్లలు కూడా ఉన్నారు మన రాష్ట్రంలో, దేశంలో. ఆ వైపు కూడా అక్షర సంస్థ ఏ విధంగా ఆలోచించాలి, ఆహార భద్రత ఆల్ చిల్డ్రన్స్కి ఇక్కడ పిల్లలు ఈ దేశంలో పుట్టారు కాబట్టి అన్ని విధాలుగా వాళ్ళ హక్కులు వాళ్ళు పొందే విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూడాలి. కానీ ఆ దిశలో ఆల్ చిల్డ్రన్స్కి హక్కులు ఏ విధంగా పొందుపరచాలనేటువంటి దిశలో కూడా మీరు ముందడుగు వేయాలి సార్. మరి ముఖ్యంగా హెల్త్ నుంచి చాలా దూరం ఉన్న పిల్లలు కూడా ఉన్నారు సార్. క్వాలిటీ హెల్త్ లేదు, పైసలు ఉన్నోడే ప్రైవేట్ హాస్పిటల్కి పోయి చూపించుకొని వస్తాడు, లేని పిల్లల పరిస్థితి సంగతి ఏంటి అనేటువంటిది. ఈ మూడు విషయంలో క్వాలిటీ ఎడ్యుకేషన్, తర్వాత మంచి ఆహారం పిల్లల కొరకు పౌష్టికాహారం, తర్వాత మంచి హెల్త్ కూడా, ఈ మూడు పాయింట్స్ చేస్తే మన దేశ సంపద వెండి బంగారం కాదు సార్, మన దేశ సంపద పిల్లలు. కాబట్టి ఆ పిల్లల్ని ఏ విధంగా ఈ మూడు పొందుపరిచి ఏ విధంగా నిలబట్టాలి, ఈ దశలో అక్షరం ఆలోచించి ఈ మూడు అజెండాలు తీసుకుంటే బాగుంటుందని నేను నమ్ముకుంటున్నాను, కోరుకుంటున్నాను sir. Thank you for this.